నమస్కారం అండి. ఈ వీడియోలో గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అట్లా కావాల్సిన పదార్థాలు అయ్యని. గోంగూర మార్కెట్ నుండి తెచ్చిన గోంగూర శుభ్రంగా ఒలిచేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగి ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. ఎండుమిర్చి, ఓ రబ్బ కరివేపాకు, ఎల్లుల్లిపాయ, ఒక ఎల్లుల్లిపాయ, పోపు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును ఇట్లా కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలాగా ఫ్రై చేసుకోవాలో చూపిస్తానండి. గోంగూర శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి. ఇసుక అది ఉంటుంది. అది కడిగి ప్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి తడి అంతాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి, కళాయి వేడెక్కిన తర్వాత ఫ్రై అవ్వడానికి సరిపడగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలా. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పునండి. ఈ పోపులన్నీ లైన్గా ఒకటి దాని తర్వాత ఒకటి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, ఓ రబ్బ కరివేపాకు రబ్బ కూడా వేసి బాగా ముందు బాగా కలుపుకోవాలండి. ఇవి దోరగాను. ఇవి బాగా వేగిన తర్వాత కడిగి శుభ్రం చేసుకున్న గోంగూర వేసుకోవాలండి. ఇప్పుడు పోపు వేగిపోయింది. పసుపు వేస్తున్నానండి ఓ స్పూను. ఆ స్పూన్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. పసుపు ఒక వేగిన తర్వాత గోంగూర వేసుకోవడమేనండి. గోంగూర తొందరగానే మగ్గిపోద్ది. మగ్గేటప్పుడు తొందరగానే అయిపోద్దండి. మనకు ఒక 10 నిమిషాల్లోనూ రెడీ అయిపోద్ది. రోట్లో రుబ్బుకునేటప్పుడు కూడా తొందరగానే అయిపోద్దండి. ఈ పచ్చడి ఎంతో టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి తిన్నా బాగానే ఉంటుందండి. ఒకవేళ చపాతీలో తిందామన్నా బాగానే ఉంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. చింతపండు చిన్న చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలండి, ఎక్కువ పడదు. వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. నేను అయితే వేస్తున్నాను. ఆ పులుపు సరిపోద్ది అనుకున్న వాళ్ళు అయితే ఏ అవసరం లేదు. ఇది ఒక నిమిషం మూత పెట్టి బాగా మగ్గించుకుంటే బాగా మగ్గిపోద్దండి. 10 నిమిషాల్లో రెడీ అయిపోద్ది ఏగడం. మూత తీసేయని బాగా ఏగిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత రోట్లో వేసి, మిక్సీ కాకుండా రోట్లో రుబ్బు రోట్లో రుబ్బుతానండి. ఇగో రుబ్బు రోట్లో వేసి రుబ్బుతున్నాను. ఇది ఒక 5-10 నిమిషాల్లో నలిగిపోద్ది. మొత్తం ఏగిపోయింది కదా ఆకంతాను. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు రోట్లో రుబ్బుకోవడానికి కుదరలేని వాళ్ళు మిక్సీలో కూడా ఆడుకోవచ్చండి. నీళ్ళు కూడా పట్టవు, మొత్తం ఏగిపోయింది కదా ఇది. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. మన ఇంట్లో మనం సొంతంగా తయారు చేసుకున్నది, బయటను కొనుక్కొని తినే వాటి మీద.
ఇప్పుడు లంచ్ బాక్స్లోను క్యారేజీకి పెట్టుకెళ్ళడానికి కూడా బాగుంటుందండి ఈ పచ్చడి. ఈ పచ్చడిలోను కొంచెం గానుగ నూనె వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు రుబ్బేసిన పచ్చడి రెడీ అయిపోతుందండి. మెత్తగా అయిపోయింది, తీసేస్తున్నాను నేను. బౌల్లోకి తీసుకొని దీన్ని మళ్ళీ పోపు పెట్టుకోవాలండి. ఈ పోపుకు కూడా కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు, 2 ఎండుమిర్చి, 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం కరివేపాకు పోపుకు కావాల్సినవి అండి. ఇప్పుడు ఇది తీసుకుంటున్నానండి. తీసుకొని పోపు పెడుతున్నాను. పోపు పెట్టడం చూపిస్తాను మీకు. అప్పుడు రెడీ అయిపోవడమే. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి మళ్ళీ 2 ఒక్కులు ఆయిల్ వేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు ఆయిల్, మీరు ఎంత తింటున్న దాన్ని పెట్టండి. నేనైతే 2 ఒక్కులు వేసాను. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేస్తున్నానండి పోపులు. వేసిన తర్వాత ఎండుమిర్చి, 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం కరివేపాకు. ఈ పోపు వేగిపోయిన తర్వాత రుబ్బించుకున్న అది వేసుకోవడమేనండి పచ్చడి. ఇది బాగా కలుపుకుంటే ఒక 2 నిమిషాల్లో రెడీ అయిపోద్ది. గుమగుమలాడే గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలన్నది చూపించానండి మీకు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.